గోల్డ్ షాప్లో ఉన్నన్ని నగలు శ్రీవల్లి దగ్గర ఉన్నాయి అని చూపించిన డైరెక్టరు అన్ని నగల్ని ఓ చిన్న చెంబులో కుక్కేసి జనాన్ని గొర్రెల్ని చేస్తున్నాడంటే అతన్ని అదే చెంబుతో బుర్ర పగలగొట్టినా తప్పులేదేమో అనిపిస్తుంది నేటి రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్ చూస్తే. వామ్మో వామ్మో, ఇది మామూలు అరాచకం కాదురా అయ్యా అన్నట్టుగా ఉంది నేటి ఎపిసోడ్. రామరాజు ఇంట్లో జరిగే వరలక్ష్మి వ్రతం వేడుకలో శ్రీవల్లి భాగ్యం బాగోతాన్ని బయట పెట్టడానికి పథకం రచించారు నర్మదా, ప్రేమ. అయితే అదే వేడుకలో భాగ్యం, శ్రీవల్లి, నర్మదా, ప్రేమ ఇద్దరూ కుమిలి కుమిలి ఏడ్చే రివర్స్ ప్లాన్ వేయడాన్ని శనివారం నాటి ఎపిసోడ్లో చూశాం. మరి వీళ్ల ప్లాన్లో ఎవరు గెలిచారో నేటి రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఏమైందో చూద్దాం. భాగ్యం ఇచ్చిన డైరెక్షన్తో ఇంటి పెద్ద కోడలిగా తన చేతులు పైగానే ఈ వ్రతం జరగాలని ఫిట్టింగ్ పెడుతుంది శ్రీవల్లి. అయితే ముగ్గురు కోడళ్లతో పూజ జరిపించాలని అనుకున్న వేదవతి ఇప్పుడు మిగిలిన ఇద్దరి కోడళ్లు ఎలా రియాక్ట్ అవుతారా, ఎంత పెద్ద గొడవ జరుగుతుందో ఏంటో అని టెన్షన్ పడుతూ ఉంటుంది. సరే మరి మామయ్య గారండి, మరి నా చేతుల మీదుగానే పూజ జరిపించనా అని శ్రీవల్లి అడిగితే నవ్వుతూ తలాడించేస్తాడు గొర్రెమామ. వామ్మో, ఈయన కూడా ఊంకొట్టేస్తున్నాడే, నర్మదా ప్రేమ ఏం గొడవ చేస్తారో ఏంటో అని వేదవతి కంగారు పడుతూ ఉంటే పోట్ల గిత్తల మాదిరిగా ముందుకు దూసుకొచ్చిన నర్మదా ప్రేమ, ఇప్పుడేమంటావక్కా, పూజ నువ్వే చేస్తానంటావా అని అడుగుతారు. దాంతో వేదవతి నేను మాట్లాడతానమ్మా అని ముందుకొస్తుంది. ఇది మా తోడికోడళ్ల విషయం అత్తయ్య, మేం మాట్లాడుకుంటాం, మీరుండండి అనంటారు ప్రేమ, నర్మద. సరే, పూజ నువ్వే చేసి తీరాలంటావు, నువ్వు భలే ఉన్నావక్కా, నువ్వు ప్రత్యేకంగా అడగాలా పూజ చేస్తానని? నువ్వు మాకంటే పెద్దదానివి, మా అక్కలాంటి దానివి, పైగా ఈ ఇంటికి పెద్ద కోడలివి, నీ చేతులపైనే పూజ చెయ్యక్క మాకే ప్రాబ్లం లేదు అని దిమ్మ తిరిగే ఝలక్కిస్తారు నర్మదా, ప్రేమ. దెబ్బకి భాగ్యం, శ్రీవల్లిలు ఒకరి ముఖం ఒకరు చూసుకుంటారు. బాబోయ్, ఇదేంది, నట్టింట్లో రణరంగం జరుగుతుందని మేమనుకుంటే వీళ్లు సింపుల్గా ఒప్పేసుకుని షాక్ ఇచ్చేశారేంటి అని అనుకుంటారు శ్రీవల్లి, భాగ్యం. కాని అక్క కాని, నీ చేతుల మీదుగానే కాని పదక్క అంటూ చెరోవైపున ఉండి శ్రీవల్లిని పూజలో కూర్చోబెడతారు నర్మదా, ప్రేమ. పంతులుగారు, పూజకన్నీ వచ్చేసినట్టేనా, ఇంకేమైనా కావాలా అని కావాలని అడుగుతుంది నర్మద. ధాన్యంతో పాటు నగలు డబ్బు కూడా పూజలో పెట్టండమ్మా అనంటాడు పంతులు. దెబ్బకి శ్రీవల్లి భాగ్యానికి గుండె ఆగినంత పనవుతుంది. వెళ్ళండమ్మా వెళ్ళండి, వరలక్ష్మీ వ్రతంలో నగల్ని పెట్టి పూజ చేస్తే శుభప్రదంగా ఉంటుంది అనంటాడు పంతులు. ఒసై అమ్మా, ఏదొకటి చెయ్యవే అంటూ ఏడుపు ముఖం పెట్టేస్తుంది శ్రీవల్లి. వెళ్ళండి వెళ్ళండి, వెళ్ళి నగల్ని తీసుకురండి అని పంతులు అనడంతో, అక్కా పంతులుగారు చెప్తున్నారు కదా, పద మన నగల్ని తీసుకొద్దాం అనంటుంది నర్మద. అప్పుడు వెలుగుతుంది ఈ తింగరిదానికి. వీళ్లు నేను పూజ చేయడానికి ఒప్పుకున్నది ఇందుకేనా అని అనుకుంటుంది శ్రీవల్లి. అవన్నీ గిల్టు నగలే కాకుండా నేను మార్చేసిన ప్రేమ నగలు కూడా ఉన్నాయి. ఈ రెండూ బయటపడితే నన్ను ఇంట్లో నుంచి గెంటేయడం ఖాయం అని కంగారు పడుతూ ఉంటుంది శ్రీవల్లి. అటు వేదవతి, నర్మదా, ప్రేమ తమ తమ నగల్ని తీసుకొచ్చి పంతులుగారి దగ్గర పెడతారు. ఇక రామరాజు పూజ జరిపించండి పంతులుగారు అనంటాడు. ఒక్క నిమిషం ఆగండి, వళ్ళీ నగల్ని తీసుకురాలేదండి అనంటుంది వేదవతి. దాంతో కామాక్షి, వళ్ళీవి వీళ్లలా 4-5 నగలు కాదు కదా వెంటనే తీసుకురావడానికి, ఓ చిన్న సైజు జ్యువెలరీ షాప్ కదా, వాటిని జాగ్రత్తగా తీసుకురావడానికి టైం పడుతుంది అని అంటుంది. అవును మరదలు పిల్ల, ముట్టుకుంటే రంగు పోతుందేమో అన్నంతగా చాలా జాగ్రత్తగా తీసుకురావాలి అని చురక వేస్తుంది నర్మద. ఏయ్, ముందు మీ చురకలాపి వళ్ళిని పిలవండి అనంటుంది వేదవతి. ఇక ప్రేమ, వళ్ళి అక్కా రావాలి రావాలి, నగలు తీసుకురా అని అరిచి చెప్తుంది. ఆ పిలుపు విని శ్రీవల్లి, అయిపోయింది నా జీవితం సర్వనాశనమైపోయింది, ఆయనంటే నాకు ప్రాణం, ఆయన దూరమైతే నేను బ్రతకలేను అంటూ సామాన్లు విసిరి కొడుతూ బోరు బోరున ఏడుస్తూ ఉంటుంది శ్రీవల్లి. ఒసై భాగ్యం, ఏదోకటి చెయ్యవే, ఇదిలా ఏడుస్తూ ఉంటే చూడలేకపోతున్నానే అనంటాడు ఇడ్లీగాడు. ఇక ఎంత పిలిచినా రాకపోయేసరికి వేదవతి వళ్ళీ వళ్ళీ అని పిలుస్తూ ఉంటుంది. రేయ్ ఏమైందో చూడ్రా తిరుపతి అనంటాడు రామరాజు. అక్కా, ఈ దెబ్బతో శ్రీవల్లి చాప్టర్ క్లోజ్, వాళ్ల బాగోతం మొత్తం బయటపడిపోతుంది అని అనుకుంటారు నర్మదా ప్రేమ. అలా అయితే సీరియల్ అయిపోతుంది కదా, అలా అవనిస్తారా ఏంటి? తిరుపతొచ్చి తలుపు కొడుతూ ఉంటే తీయొద్దని భాగ్యం సైగ చేస్తుంది. వస్తున్నాం ఆగబ్బాయ్, కాస్త లేటవుతుంది, ఆగలేవా ఏంటి అనంటుంది భాగ్యం. దాంతో తిరుపతి అక్కడి నుంచి వెళ్లిపోతాడు. ఇంతలో భాగ్యం ప్లానింగ్లోకి దిగిపోతుంది. సీన్ కట్ చేస్తే నగల్ని తీసుకుని ఎంట్రీ ఇస్తుంది శ్రీవల్లి. నగలు కనిపించకుండా గుడ్డతో కవర్ చేసే తీసుకొస్తుంది శ్రీవల్లి. అది చూసిన నర్మద, ఇదేంటి గుడ్డ కప్పావు తీ అని అంటుంది. ఎందుకంత కంగారు, తీస్తాను కదా అని తీసి చూపిస్తుంది శ్రీవల్లి. వాటిని చూసి అంతా షాక్ అయిపోతారు. అందరూ ఎగబడి ఎగబడి చూస్తుంటారు. ఇదేంటి నగల్ని తీసుకురమ్మంటే కలసం చెంబు తీసుకొచ్చావేంటి అని అడుగుతుంది వేదవతి. నగలు ఇందులోనే ఉన్నాయి అత్తయ్యగారండి అనంటుంది శ్రీవల్లి. నగలు ఇందులో ఉండడమేంటమ్మా అని రామరాజు అడిగితే రంగంలోకి దిగిన భాగ్యం, అంటే అన్నయ్యగారండి మొన్న మీ ఇంట్లో దొంగలు పడ్డారు కదండి, అందుకే నగల్ని ఇందులోనే దాచిపెట్టింది అనంటుంది భాగ్యం. సీన్ కట్ చేస్తే ఇందాక చెప్పుకున్న జ్యువెలరీ షాపులో ఉండేటన్ని నగల్ని ఈ చెంబులో పెట్టాం అని భాగ్యం అంటే అక్కడున్న గొర్రెలన్నీ నమ్మేస్తాయన్నమాట. కాబట్టి చూసే జనం కూడా నమ్మేయాలన్నమాట. సీరియల్ హిస్టరీలో లాజిక్ లేని సీన్లు వస్తూనే ఉంటాయి. కాని ఇంత దరిద్రపు గొట్టు లాజిక్ల సీన్ అయితే ఇప్పటి వరకు చూసుండరు. నగల్ని చెంబులో పెట్టడమేంట్రా బాబు, అన్ని నగల్ని చెంబులో పెట్టడమేంటో, ఆ చెంబులో పెట్టిన నగల్ని బయటికి తీయకుండా కలసం మూతిని ఇనపరాడ్డుతో క్లోజ్ చేసేస్తుంది. ఇందులో ఎవరు చేయిపెట్టినా లోపలికి వెళ్లదు, లోపలున్న నగలు బయటికి రావు అని అంటుంది భాగ్యం. దాంతో శ్రీవల్లి, అమ్మా నువ్వు సూపరే, చెంబు ఐడియాతో చించేశావు అని అంటుంది. చించేయడం కాదు, పరమ చండాలంగా ఉంది సీన్. ఈ చెంబు ఐడియా ఇచ్చినోణ్ణి మాత్రం ఆ చెంబుతోనే నెత్తి పగలగొట్టాలనేట్టుగా ఉంది. ఏంటి ఈ చెంబుకి సొట్టలున్నాయి అని నర్మద అడిగితే, చెయ్యి లోపలికి వెళ్లకుండా మేమే సొట్ట పెట్టాం అన్నయ్య గారు అనంటుంది భాగ్యం. అప్పుడు చెంబు మొత్తం పట్టుకుపోతే ఏం చేస్తారు అని తిరుపతి అడిగితే, దీన్ని చూడగానే పనికిరాని చెంబు అనుకుంటాడు కాని ఇందులో నగలున్నాయని ఆ దొంగ వెధవికి తెలియదు కదా అనంటుంది భాగ్యం. సర్లే కాని ముందా నగల్ని తీసి బయట పెట్టండి, నగలి కదా పూజ చెయ్యాలి అనంటుంది నర్మద. బయటికి తీయాల్సిన అవసరం లేదు, ఈ చెంబుకు చేస్తే లోపలున్న నగలకు చేసినట్టే అనంటుంది శ్రీవల్లి. అలా ఎలా కుదురుతుంది, నగలికి పసుపు కుంకుమ రాస్తారుగా, చెంబులో చేపెట్టి నగల్ని బయటికి తీ అనంటుంది. చెయ్యి లోపలికి వెళ్లడం లేదు అని శ్రీవల్లి అంటే, నువ్వు టెన్షన్ పడకక్క, నేను తీస్తా కదా అంటూ చెంబులో చేపెట్టి నగల్ని తీయడానికి ప్రయత్నిస్తుంది నర్మద. అయితే ఎంత ప్రయత్నించినా నగలు బయటికి రావు. ఇవేంటి నగలు కిందికి రావడం లేదు అని నర్మదంటే ప్రేమ కూడా ట్రై చేస్తుంది. ఇక ఎంత ప్రయత్నించినా రావుగా. మొత్తానికైతే ఈ చెంబు సీన్తో రామరాజు ఫ్యామిలీ మొత్తాన్ని మరోసారి కొండగొర్రెల్ని చేసేశారు భాగ్యం, శ్రీవల్లి. రేపు నర్మదా ప్రేమల్ని కూడా ఎడ్డి గొర్రెల్ని చేసేస్తారండోయ్.